హాయ్ అందరికీ, డెవాప్స్ జీరో టు హీరో కోర్స్లో డే సిక్స్కి మీకు స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ చూడబోతున్నాం. అదేంటంటే, చాలామంది విండోస్ యూజర్లు AWS ఈసీ టూలో ఉన్న ఉబుంటు సర్వర్కి కనెక్ట్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది పడుతుంటారు. సో ఈ ప్రాసెస్ని మోబాఎక్స్టర్మ్ అనే ఒక సూపర్ టూల్తో ఎంత సింపుల్గా చేయొచ్చో స్టెప్ బై స్టెప్ చూద్దాం. అయితే ఏదైనా టెక్నికల్ టాపిక్ నేర్చుకునే ముందు నాదొక సింపుల్ రూల్ ఉంది. ముందు కాన్సెప్ట్ని అర్థం చేసుకోండి, ఆ తర్వాతే స్టెప్స్లోకి వెళ్ళండి. ఇది ఫాలో అయితే ఎంత కష్టమైన టాపిక్ అయినా చాలా ఈజీ అయిపోతుంది. ఈరోజు మనం ఇదే ఫార్ములా ఫాలో అవుదాం. సరే, ఈరోజు మనం ఏం కవర్ చేయబోతున్నామో క్విక్గా చూసేద్దాం. ఫస్ట్ అసలు ఈ విండోస్ టు లైనక్స్ కనెక్షన్ ఏంటి, దాని వెనకున్న కాన్సెప్ట్ ఏంటో చూద్దాం. తరువాత ప్రాక్టికల్గా స్టెప్స్లోకి వెళ్దాం. అంటే మన సర్వర్ని లాంచ్ చేయడం, మోబాఎక్స్టర్మ్ని మన సిస్టంలో వేసుకోవడం, ఫైనల్గా కనెక్ట్ అయ్యి అన్నీ పనిచేస్తున్నాయో లేదో చెక్ చేయడం. ఆ తర్వాత నెక్స్ట్ ఏం నేర్చుకోబోతున్నామో కూడా చూద్దాం. చూడండి, విండోస్ వాడుతున్న చాలా మందికి ఈసీ టూ సర్వర్కి కనెక్ట్ అవ్వడం కొంచెం తలనొప్పిలా అనిపిస్తుంది. ముఖ్యంగా పుట్టి లాంటి టూల్స్ వాడితే కొన్ని ఎక్స్ట్రా స్టెప్స్ ఉంటాయి. అందుకే ఈరోజు మనం పుట్టి కంటే చాలా సింపుల్ ఇంకా పవర్ఫుల్ అయిన మోబా ఎక్స్టర్మ్ గురించి మాట్లాడుకోబోతున్నాం.
ఓకే, నేను చెప్పినట్టు డైరెక్ట్గా స్టెప్స్లోకి దూకేయకుండా ముందు అసలు ఈ కనెక్షన్ బ్యాక్గ్రౌండ్లో ఎలా పనిచేస్తుందో ఒక రెండు నిమిషాలు అర్థం చేసుకుందాం. ఇది అర్థమైతే స్టెప్స్ చాలా ఈజీ. మనకు సర్వర్కి లాగిన్ అవ్వాలంటే ముఖ్యంగా రెండే రెండు విషయాలు కావాలి. వాటిని మనకు AWS ఇస్తుంది.
అందులో మొదటిది పబ్లిక్ ఐపీ అడ్రస్. దీని సింపుల్గా మన సర్వర్ యొక్క ఇంటి అడ్రస్ అనుకోవచ్చు. మనం ఇంటర్నెట్ నుంచి ఆ సర్వర్ని చేరుకోవాలంటే ఈ అడ్రస్ ఖచ్చితంగా కావాలి. ఇక రెండోది, ఇంకా చెప్పాలంటే చాలా చాలా ముఖ్యమైంది, ప్రైవేట్ కీ. ఇదొక ఫైల్ అన్నమాట. ఎక్స్టెన్షన్ డాట్ పీఈఎం అని ఉంటుంది. ఇప్పుడు అడ్రస్ ఉంది కదా అని ఎవరు పడితే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళలేరు కదా, తాళం చెవి కావాలి. ఈ ప్రైవేట్ కీ ఫైల్ అనేది మన సర్వర్కి తాళం చెవి లాంటిది. ఇది మన దగ్గర ఉంటేనే ఆ సర్వర్ మనల్ని లోపలికి రానిస్తుంది. ఇదొక సూపర్ సెక్యూర్ పాస్వర్డ్ అన్నమాట.
సో పట్టీకి మోబాఎక్స్టర్మ్కి ఉన్న మేజర్ తేడా ఇక్కడే వస్తుంది. మీరు పుట్టి వాడితే AWS ఇచ్చిన ఈ డాట్ పెమ్ ఫైల్ని డైరెక్ట్గా వాడలేరు. దాన్ని డాట్ పీపీకే అనే వేరే ఫార్మాట్లోకి కన్వర్ట్ చేయాలి. అదొక ఎక్స్ట్రా పని. కానీ మోబాఎక్స్టర్మ్ చాలా స్మార్ట్. దానికి ఈ కన్వర్షన్ గొడవ ఏమీ లేదు. డైరెక్ట్గా డాట్ పెమ్ ఫైల్నే వాడుకుంటుంది. అంటే మనకొక స్టెప్, ఒక తలనొప్పి తగ్గింది కదా.
రైట్, కాన్సెప్ట్ ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమైంది. ఇక లేట్ చేయకుండా యాక్షన్లోకి దిగిపోదాం. మన ఫస్ట్ స్టెప్ AWS కన్సోల్లో ఒక ఉబుంటు సర్వర్ని లాంచ్ చేయడం.
ఈ స్టెప్స్ చాలా సింపుల్. నేను చెప్తున్నట్టు నాతో పాటు ఫాలో అవ్వండి. ఫస్ట్, మీ A W S అకౌంట్లో ఈసీ టూ డాష్బోర్డ్కి వెళ్ళి లాంచ్ ఇన్స్టెన్సెస్ బటన్ క్లిక్ చేయండి. దానికొక పేరిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, టెస్ట్ విండోస్ అని పెడదాం. తరువాత కిందకి స్క్రోల్ చేసి ఆపరేటింగ్ సిస్టమ్గా ఉబుంటుని సెలెక్ట్ చేసుకోండి. ఇన్స్టాన్స్ టైప్లో టీ టూ డాట్ మైక్రోని ఎంచుకోండి, ఎందుకంటే ఇది ఫ్రీ టైర్ కింద వస్తుంది. ఓకే, ఇప్పుడు మన సర్వర్కి తాళం చెవి అంటే కీ పేర్ క్రియేట్ చేయాలి. కీ పేర్ సెక్షన్లో క్రియేట్ న్యూ కీ పేర్ మీద క్లిక్ చేయండి. కీ పేరు విండోస్ డెమో అని ఇద్దాం. ఫైల్ ఫార్మాట్ డాట్ పెమ్ అని సెలెక్ట్ అయి ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు క్రియేట్ కీ పేర్ క్లిక్ చేయండి. ఇమ్మీడియట్గా ఒక డాట్ పెమ్ ఫైల్ మీ కంప్యూటర్లోకి డౌన్లోడ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ఫైల్ చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని జాగ్రత్తగా సేవ్ చేసుకోండి. సర్వర్ని లాంచ్ చేసే ముందు ఒక్క రెండు నెట్వర్క్ సెట్టింగ్స్ చెక్ చేయాలి, చాలా ముఖ్యం. ఒకటి, ఆటో అసైన్ పబ్లిక్ ఐపీ అనేది ఎనేబుల్డ్లో ఉండాలి, లేకపోతే మనకు అడ్రస్ ఉండదు. రెండోది, సెక్యూరిటీ గ్రూప్లో ఎస్ఎస్హెచ్ ట్రాఫిక్ అంటే పోర్ట్ ట్వంటీ టూ ఎనీవేర్ నుంచైనా యాక్సెప్ట్ చేసేలా రూల్ ఉండాలి. అప్పుడే మనం బయట్నుంచి కనెక్ట్ అవ్వగలం. పర్ఫెక్ట్. ఇప్పుడు అన్ని సెట్టింగ్స్ కరెక్ట్గా ఉన్నాయి. ఇక ఫైనల్గా లాంచ్ ఇన్స్టెన్స్ బటన్పై క్లిక్ చెయ్యండి. అంతే, మన సర్వర్ ఇప్పుడు లాంచ్ అవుతుంది. దాని స్టేటస్ రన్నింగ్ అని గ్రీన్ కలర్లో వచ్చే వరకు ఒక్క నిమిషం వెయిట్ చెయ్యాలి. గ్రేట్! మన సర్వర్ రెడీ అయిపోయింది. ఇక స్టెప్ టూకి వెళ్దాం. అదేంటంటే మన విండోస్ కంప్యూటర్లో మోబాఎక్స్టర్మ్ అనే టూల్ని ఇన్స్టాల్ చేసుకోవడం. ఇది చాలా సింపుల్. మీ బ్రౌజర్లో డౌన్లోడ్ మోబాక్స్ టర్మ్ అని సెర్చ్ చేయండి. మొదటి లింక్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్దే వస్తుంది. అక్కడికి వెళ్ళాక హోమ్ ఎడిషన్ని సెలెక్ట్ చేసుకోండి. అది ఫ్రీ వర్షన్. డౌన్లోడ్ పేజ్లో మీకు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి పోర్టబుల్, ఇంకోటి ఇన్స్టాలర్. నా సజెషన్ ఏంటంటే ఇన్స్టాలర్ వర్షన్ని డౌన్లోడ్ చేసుకోండి. బిగినర్స్కి ఇదే ఈజీగా ఉంటుంది, సెటప్ అంతా అదే చూసుకుంటుంది. డౌన్లోడ్ అయిన ఫైల్ ఒక జిప్ ఫైల్ రూపంలో ఉంటుంది. దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయండి. ఆ ఫోల్డర్ ఓపెన్ చేస్తే మీకు ఇన్స్టాలర్ కనిపిస్తుంది. దాని మీద డబుల్ క్లిక్ చేసి స్క్రీన్ మీదొచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. అంటే నెక్స్ట్, అగ్రీ, ఇన్స్టాల్, ఫైనల్గా ఫినిష్. అంతే, మోబాఎక్స్టర్మ్ మీ సిస్టంలోకి వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మన దగ్గర రన్నింగ్లో ఉన్న ఒక సర్వర్ ఉంది. దానికి కనెక్ట్ అవ్వడానికి మన కంప్యూటర్లో ఒక టూల్ కూడా ఉంది. ఇక ఫైనల్ స్టెప్, అసలైన మ్యాజిక్ చేసే టైం వచ్చింది. ఈ రెండింటినీ కనెక్ట్ చేద్దాం.
మళ్ళీ మీ A W S డాష్బోర్డ్కి వెళ్ళండి. మనం లాంచ్ చేసిన ఇన్స్టాన్స్ని సెలెక్ట్ చేసి దాని పబ్లిక్ ఐపీవీ ఫోర్ అడ్రస్ని కాపీ చేసుకోండి. ఇప్పుడు మీ కంప్యూటర్లో మొబాఎక్స్ట్రమ్ ఓపెన్ చేయండి. అక్కడ లెఫ్ట్ సైడ్లో సెషన్ అనే బటన్ ఉంటుంది. అది క్లిక్ చేయండి. వచ్చిన విండోలో ఎస్ఎస్హెచ్ని సెలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు ఒక కొత్త విండో వస్తుంది. ఇక్కడ రిమోట్ హోస్ట్ అనే ఫీల్డ్లో మనం ఇందాక కాపీ చేసుకున్న ఐపీ అడ్రస్ని పేస్ట్ చేయండి.
ఆ తర్వాత స్పెసిఫై యూజర్ నేమ్ అనే చెక్బాక్స్ని టిక్ చేసి అక్కడ ఉబుంటు అని టైప్ చేయండి. ఎందుకంటే AWS Ubuntu సర్వర్స్కి డిఫాల్ట్ యూజర్ నేమ్ అదే ఉంటుంది. ఇప్పుడు అడ్రస్ ఇచ్చాం, యూజర్ నేమ్ ఇచ్చాం, ఇంకేం కావాలి? కరెక్ట్, తాళం చెవి. కింద అడ్వాన్స్డ్ ఎస్ఎస్హెచ్ సెట్టింగ్స్ అనే ట్యాబ్ మీద క్లిక్ చేయండి. అక్కడ యూజ్ ప్రైవేట్ కీ అనే ఆప్షన్ని టిక్ చేయండి. పక్కనే ఉన్న ఫైల్ ఐకాన్ని క్లిక్ చేసి మనం డౌన్లోడ్ చేసుకున్న Windows demo dot pem file select చేసుకోండి. ఇప్పుడు ఓకే క్లిక్ చేయండి.
అంతే, బూమ్! ఒక చిన్న పాపప్ వస్తుంది, యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడు చూడండి, మీరు మీ విండోస్ మెషిన్ నుంచి AWS క్లౌడ్లో ఉన్న ఉబుంటు సర్వర్లోకి లాగిన్ అయిపోయారు. కంగ్రాచులేషన్స్! అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో టెస్ట్ చేయడానికి సూడో యాప్ట్ అప్డేట్ అని టైప్ చేసి ఎంటర్ కొట్టండి. ఇది సర్వర్లోని ప్యాకేజెస్ని అప్డేట్ చేస్తుంది. కమాండ్ రన్ అయిపోయి మన కనెక్షన్ పర్ఫెక్ట్గా పనిచేస్తున్నట్టు.
సరే, ఈరోజు మనం ఏం నేర్చుకున్నామో ఒకసారి క్విక్గా రీక్యాప్ చేసుకుని మన డెవాప్స్ జర్నీలో నెక్స్ట్ ఏంటో చూద్దాం.
సో ఈరోజు డే సిక్స్లో మనం సక్సెస్ఫుల్గా ఒక AWS ఈసీ టూ సర్వర్ని లాంచ్ చేశాం, విండోస్లో మొబాఎక్స్టర్మ్ని ఇన్స్టాల్ చేసుకున్నాం, ఇంకా ఐపీ అడ్రస్, ప్రైవేట్ కీ ఉపయోగించి ఆ సర్వర్కి విజయవంతంగా కనెక్ట్ కూడా అయ్యాం.
ఈరోజు మనమంతా మాన్యువల్గా చేశాం కదా, ప్రతిసారి ఐపీ కాపీ చేసి ఫైల్ సెలెక్ట్ చేసుకోవడం. డెవాప్స్లో అంతా ఆటోమేషన్ మీదే నడుస్తుంది. సో ఈ కనెక్షన్ ప్రాసెస్ని ఆటోమేట్ చేయడం ఎలా, ఎస్ఎస్హెచ్ వెనకున్న అసలు సీక్రెట్స్ ఏంటి, ఇవన్నీ రేపటి క్లాస్ అంటే డే సెవెన్లో చూద్దాం. ఈ నలభై ఐదు రోజుల డెవాప్స్ కోర్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. రేపటి సెషన్లో కలుద్దాం.